గత కొన్ని రోజులుగా ఉదయగిరి అటవీ ప్రాంతంలో పులి సంచారంతో భయంతో వణికిపోతున్న ప్రజలకిప్పుడు దుత్తలూరు మండలం నందిపాడు అటవీ ప్రాంతంలో పులి సంచారం కలకలం రేపింది. రేగిమానుకుంట వద్ద అటవీ ప్రాంతంలో కట్టెల కోసం వెళ్లిన దంపతులకు పులి కనిపించింది. ఈ విషయాన్ని గ్రామస్తులకు తెలియజేయడంతో అందరూ భయభ్రాంతులకు గురయ్యారు. స్థానికులు అటవీశాఖ అధికారులకు, పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అటవీశాఖ అధికారులు దుత్తలూరు ఎస్ఐ ఆదిలక్ష్మి గ్రామానికి చేరుకుని ఎవ్వరూ భయపడొద్దంటూ గ్రామస్తులకు భరోసా కల్పించారు.
మామూలుగా వెళ్ళారు కానీ కలిసి వెళ్ళలా.
ఆ కలిసి వెళ్ళాల.
నువ్వు ఇంటికి రాలేదని భయపడ్డాడు అంతేనా?
భయపడింది. కానొచ్చింది ఆయనకి.
ఆయనకి కానొచ్చిందా?
ఉమ్.
సరే అమ్మా, జాగ్రత్తగా ఉండండి.
ఉదయాన్నే వచ్చేసి తెల్లవారుజామున మా అమ్మ మా నాన్న ఇద్దరు చీపురు పుల్లకని అడవికి వెళ్ళున్నారు. వెళ్ళిన తర్వాత ఏమైందంటే మా అమ్మ సపరేట్, మా నాన్న సపరేట్గా వెళ్ళినారు. మా నాన్న వెళ్ళిన చోటకి ఏంటంటే ఆ పక్క ఫారెస్ట్ పక్క అడవిలో నుంచి జామాయిలు దాటుకుంటే టైంలో రోడ్డు ఎదురుగానే పులి అనేది కనిపించేసింది. కనిపించిన తర్వాత మా నాన్న ఏం చేశాడంటే ఇంకా ఆ నుంచి పక్కకి వెళ్ళిపోయేసి ఆ నుంచి చెట్లలో చెట్ల నుంచి పక్కకు వచ్చి ఉన్నాడు. ఆడికి వచ్చిన తర్వాత ఏమైందంటే మా అమ్మకు ఫోన్ చేస్తే మా అమ్మ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇంకా ఆ నుంచి మా ఇంట్లో మా అక్కకు ఫోన్ చేస్తే మా అక్క నా దగ్గరకు వచ్చేసి ఇక్కడ సంగతి పులి కనిపించింది నాన్నకి అని చెప్పేసి మా అమ్మ మా నాన్న మా అక్క ఇంట్లో చెప్పింది. చెప్పిన తర్వాత నేను బండి తీసుకొని నేను నేరుగా అడవిలోకి వెళ్ళినాను. అడవిలోకి వెళ్ళినా ఫోన్ చేస్తే మా అమ్మ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇంకా ఆ నుంచి అడవి అంతా ఇంకా తిరిగేసి ఇంక మా అమ్మ అమ్మ అరుస్తా వెళ్ళినాను. వెళ్ళిన తర్వాత ఇంకా కొద్దిసేపు తర్వాత మా అమ్మ ఆ టైం చూసుకునే కోసం ఫోన్ ఆన్ చేసింది. ఫోన్ ఆన్ చేసిన తర్వాత మా అక్క ఫోన్ చేసింది. చేసిన సంగతి అబ్బాయి నీకోసం వచ్చినాడు అని చెప్పేసి అంటే ఇంకా మా అమ్మ వాడిని ఇంకా అదర బదర ఇంకా కిందకి దిగి వచ్చింది. దిగి వచ్చిన తర్వాత కొద్ది దూరం నేను అరుస్తా వెళ్ళేసరికి ఇంకా ఆడ మా అమ్మ అయితే కనపడింది. కనపడిన తర్వాత నేను ఆమెను తీసుకొని మా అమ్మని తీసుకొని ఇంకా అక్కడికి ఒక చోటుకు వచ్చినాము. ఇంకా ఆడికి వచ్చిన తర్వాత మా నాన్న కోసం ఆ నుంచి అరిస్తే మా నాన్న కూడా పైనుంచి కింద దిగి వచ్చినాడు. ఎక్కడుంది ఏంటంటే పలానా తుమ్మ చెట్ల కింద వరదనకుంట కాడ ఇట్లా పులి అయితే కనపడింది, నువ్వు హార్న్ అయితే కొట్టబాకు అని చెప్పేసి అని మళ్ళీ ఫోన్ చేసినాడు. సరే కొద్దిసేపు తర్వాత మా నాన్న మా అమ్మ ఇద్దరు ఒక చోటుకు వచ్చినాము. ఆ ముగ్గురు కలిసి ఆ ఇంటికి వచ్చేసాం.
నాకు దైవ సమానులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాద బలంతో IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు యువ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారి దీవెనలతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పెద్దలందరి సహకారంతో నా శ్రేయోభిలాషుల ఆశయంతో మీ అందరి ఆశీర్వాదంతో నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ గా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా మీ అందరి ఆగమనాన్ని, ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫిబ్రవరి ఒకటో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు సిపిఆర్ కళ్యాణ మండపం, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు. మీ రాక కోసం ఎదురు చూసే మేకపాటి శాంతికుమారి, నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్.